గత కొద్ది రోజులుగా సంచలనం సృష్టిస్తున్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ప్రతిరోజు కూడా అనేక కొత్త విషయాలు బయటపడుతూ ఉన్నాయి. ప్రపంచమంతా కూడా నివ్వెరపోయేటటువంటి అనేక రకాలైనటువంటి అంశాలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. నిన్న ఆ రకంగానే మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి వందల కోట్ల రూపాయలు నల్ల డబ్బు ముడుపుల రూపంలో ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి అక్కడ అనేక మంది అధికారులకి చెల్లింపులు జరిగాయో ఆ డబ్బంతా కూడా మరి హైదరాబాద్లో ఉన్నటువంటి బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రైవేట్ విమానాల్లో చార్టర్డ్ ఎయిర్ క్రాఫ్ట్లో తరలించడం జరిగింది అని చెప్పి ఈడీ వారు ఆ కోణంలో దర్యాప్తుని ప్రారంభించడం జరిగింది. Enforcement Directorate, Airports Authority of India వారి వద్ద నుంచి అసలు ఈ బేగంపేట విమానాశ్రయం నుంచి ఎన్ని ప్రైవేట్ విమానాలు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళాయి అన్న సమాచారాన్ని కూడా తీసుకున్న తర్వాత అసాధారణంగా మరి చార్టర్డ్ ఫ్లైట్స్ యొక్క రాకపోకలు బేగంపేట విమానాశ్రయం కేంద్రంగా జరిగాయని చెప్పి వారు ఒక నిర్ధారణకు రావటం, మరి ఆ బేగంపేట విమానాశ్రయంలో జెట్ సెట్ గో అనే ఒక చార్టర్డ్ ఎయిర్ క్రాఫ్ట్ సంస్థని నడుపుతున్నటువంటి కణికారెడ్డి గారి పైన కూడా దర్యాప్తుని వారు ప్రారంభించడం జరిగింది. మరి కణికారెడ్డి గారు ఎవరో మనందరికీ తెలుసు. మొన్న ఈ మధ్యనే మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి Aurobindo whole time director Sharath Reddy గారు అర్ధాంగి కణికారెడ్డి గారు. కాబట్టి అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ యొక్క మూలాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలుగుతున్నటువంటి వ్యక్తుల చుట్టూనే తిరుగుతున్నాయి. మరి ఈ A1 A2 ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా విజయసాయి రెడ్డి వీరిద్దరూ కూడా రాష్ట్రంలో మరి మద్యం ద్వారా కానివ్వండి, ఇసుక ద్వారా కానివ్వండి, రకరకాల రూపాలలో కొల్లగొడుతున్నటువంటి నల్ల డబ్బునంతా కూడా మరి ఈ రకంగా కొన్ని విమానాశ్రయాల నుంచి ప్రత్యేక విమానాల్లో ఇతర ప్రదేశాలకి తరలిస్తున్నారు అని గతం నుంచి మనం ఏదైతే అనుమానపడుతున్నామో దానికి సంబంధించి వాళ్ళ మరి బేగంపేట విమానాశ్రయం కేంద్రంగా మరి జరుగుతున్నటువంటి ఈడీ దర్యాప్తు ద్వారా కొన్ని విషయాలు మనకి స్పష్టమవుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ పక్షాన మేము గతంలో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. గతంలో మరి ముఖ్యమంత్రి గారు విజయవాడ విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానాల్లో మరి విదేశీ పర్యటనలకు వెళ్ళినప్పుడు కూడా అంటే చాలా ఆశ్చర్యపోయాం ఆ రోజున. Vijayawada to Davos via London, నీ ముఖ్యేదిరా బాబు అంటే ఇట్లా వెనక్కి తిరిగి ఇటు చూపించినట్టు Vijayawada to Davos via London వెళ్ళిన రోజున కూడా మేము ఆ రోజున అనుమానాలు వ్యక్తం చేశాం. రాష్ట్రంలో కొల్లగొడుతున్నటువంటి నల్ల డబ్బుని విమానాశ్రయాల ద్వారా ప్రత్యేక విమానాలలో లోడ్ చేసుకుని వీళ్ళు ఇతర ప్రాంతాలకి ఇతర దేశాలకి తరలిస్తూ ఉన్నారు.
ఆ రోజున నేరుగా విజయవాడ నుంచి దావోస్కి వెళ్లే అవకాశం ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు అన్షెడ్యూల్డ్, ముందుగా ఫ్లైట్ ప్లాన్లో ఎవరికి కూడా తెలియనివ్వకుండా వయా లండన్ మరి ఏ రకంగా వెళ్లారో దాని మీద ఆ రోజున అనేక అనుమానాలు మేము వ్యక్తపరచడం జరిగింది. కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఏం డిమాండ్ చేస్తా ఉన్నామంటే, ఒక్క బేగంపేట విమానాశ్రయం పైన మాత్రమే కాదు దర్యాప్తు జరగాల్సింది, ఇవాళ విజయవాడ విమానాశ్రయం పైన కూడా దర్యాప్తు జరగాలి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ కేంద్ర దర్యాప్తు బృందాలు కానీ విజయవాడ ఎయిర్పోర్ట్ కేంద్రంగా గత 3.5 సంవత్సరాల కాలంలో అసలు ఎన్ని ప్రైవేట్ విమానాలు ఇక్కడి నుంచి ఏ ఏ ప్రదేశాలకు వెళ్ళటం జరిగింది, ఆ విమానాల్లో ఎవరెవరు ప్రయాణించారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏ ఏ సందర్భాల్లో వెళ్ళారు, ఈ అంశాల మీద కూడా దర్యాప్తు ఖచ్చితంగా జరగాలి. ఇవాళ ఈడీ వారు ఏం చెప్తా ఉన్నారు, బేగంపేట విమానాశ్రయంలో కేంద్ర బలగాల యొక్క సెక్యూరిటీ లేదు, అక్కడ కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల చేతిలోనే సెక్యూరిటీ ఉండటం వల్ల చాలా సునాయాసంగా ఈ నల్ల డబ్బుని విమానాల వరకు తీసుకువెళ్ళి అక్కడి నుంచి తరలించే అవకాశం బేగంపేట విమానాశ్రయంలో ఏర్పడింది. దానిని ఉపయోగించుకునే బేగంపేట విమానాశ్రయంలో కేంద్ర బలగాలు లేకపోవటాన్ని ఉపయోగించుకుని బోలెడంత నల్ల డబ్బును అక్కడి నుంచి తరలించారని చెప్తున్నారు. ఇవాళ అదే పరిస్థితి వాళ్ళు విజయవాడ విమానాశ్రయంలో కూడా ఉంది కదండి. విజయవాడ విమానాశ్రయంలో కూడా కేంద్ర బలగాలు లేవే. ఆ రోజున chandrababu naidu గారు చాలా కృషి చేసి కేంద్ర హోంశాఖ ద్వారా ఒప్పించి సిఐఎస్ఎఫ్ బలగాల్ని విజయవాడ ఎయిర్పోర్ట్కి ఆయన కేటాయింపుకి ఆమోదం తెలపడం జరిగింది. తెలిసే విధంగా హోమ్ మినిస్టర్ పైన ఒత్తిడి చేసి ఆమోదాన్ని పొందడం జరిగింది. సాక్షాత్తు నేను ఇప్పుడు ఒక స్టేట్మెంట్ సిఐఎస్ఎఫ్ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ నేను మీకు అది కూడా నేను చదివి వినిపిస్తాను. మార్చి 7, 2019న సిఐఎస్ఎఫ్ వాళ్ళు పత్రికాముఖంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. స్టేట్మెంట్ ఇచ్చింది కూడా CISF director general Rajesh Ranjan. CISF likely to begin guarding 15 new undertakings this year. CISF వాళ్ళు కొత్తగా ఒక 15 విమానాశ్రయాలు కానీ ఇతర సంస్థలకు కానీ మేము సెక్యూరిటీ ఇవ్వటానికి మేము నిర్ణయం తీసుకున్నాం, కేంద్ర హోంశాఖ ఆదేశించింది అని చెప్తూ ఆ లిస్టులో ఆ 15 కొత్త సంస్థల లిస్టులో సిఐఎస్ఎఫ్ వాళ్ళ భద్రత ఇచ్చేటటువంటి సంస్థల లిస్టులో CISF among the 15 new undertakings there will be airports in Jabalpur, Jamnagar and Vijayawada. March 2019లో CISF director general Rajesh Ranjan Vijayawada airport కూడా మేము సిఐఎస్ఎఫ్ భద్రతను ఇస్తాము అతి త్వరలో, కేంద్ర హోంశాఖ కూడా ఆమోదం తెలిపింది అని ఆయన ప్రకటన ఇచ్చారు. మరి ఆ తర్వాత మీ అందరికీ తెలుసు, మార్చి నెలలో 2019 అప్పుడు ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి సిఐఎస్ఎఫ్ భద్రత ఆమోదం పొందిన తర్వాత కూడా ఎందుకు విజయవాడ ఎయిర్పోర్ట్కి సిఐఎస్ఎఫ్ భద్రత ఇప్పటి వరకు రాలేదు?
ఏ కారణం చేత ఎవరు అడ్డుకున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి మీరు. ఏ దురుద్దేశంతో సిఐఎస్ఎఫ్ భద్రతని విజయవాడ ఎయిర్పోర్ట్కి రానివ్వకుండా అడ్డుకున్నారు? chandrababu naidu గారి కృషితో మార్చి 2019నే సిఐఎస్ఎఫ్ భద్రత శాంక్షన్ అయితే విజయవాడ ఎయిర్పోర్ట్కి ఈ రోజు వరకు సిఐఎస్ఎఫ్ వాళ్ళు విజయవాడ ఎయిర్పోర్ట్కి ఎందుకు రాలేదు? ఏపీ పోలీస్ చేతిలోనే ఎందుకుంది? ఇవాళ ఆంధ్రప్రదేశ్ పోలీస్ పరిస్థితి ఏంటో మనకు తెలుసు కదా. నిన్నగాక మొన్న నేను ఒక ఉదాహరణ చెప్తానండి. విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి ఒక అంతర్జాతీయ విమాన సర్వీసు ప్రారంభమైంది, ఎయిర్ ఇండియా వాళ్ళది. ఆ కార్యక్రమానికి అనేక మంది వచ్చారు. ఒక సాధారణ జెడ్పీటీసీ సభ్యుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి జెడ్పీటీసీ సభ్యుడు, అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ని ఆయన్ని పక్కకు నెట్టేసి ఆయనని దుర్భాషలాడి, నువ్వెవడరా నన్ను ఆపేది, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక ఏసీపీ గాడు అని చెప్పి విమానాశ్రయం లోపలికి వెళ్ళిపోయారు వాళ్ళ ఇష్టానుసారం. అంటే వాళ్ళు ఏపీ పోలీస్ పరిస్థితి ఏంటో మనకు తెలుసు కదా. ఇవాళ నిజంగా మేము ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ని తప్పుపట్టట్లా, అంటే ఇవాళ ఏపీ పోలీస్ యొక్క దయనీయమైనటువంటి పరిస్థితిని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ అసలు కాకి యూనిఫారాలకి ఏమన్నా గౌరవం ఉందా? కొంతమంది టెయింటెడ్ ఆఫీసర్స్ వల్ల ఇవాళ ఏపీ పోలీసు కనీసం ఒక వైసీపీ ఆ వీధి రౌడీని కూడా చూసి భయపడేటటువంటి పరిస్థితికి వచ్చేసారు. ఇవాళ అటువంటి ఏపీ పోలీసు విజయవాడ ఎయిర్పోర్ట్లో వాళ్ళు ఏం భద్రత కల్పిస్తారండి? ఇవాళ ఒక విజయసాయిరెడ్డిని ఆపి ఏమైనా నీ సూట్ కేసు ఓపెన్ చేయి నేను చెక్ చేయాలనే పరిస్థితి వాళ్ళ ఏపీ పోలీసుకు ఉందా? ఇవాళ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఆపి ప్రశ్నించే పరిస్థితి వాళ్ళు విజయవాడ ఎయిర్పోర్ట్లో ఉందా? ఎవడికి వాడు దర్జాగా వెళ్ళిపోతా ఉన్నారు ప్రత్యేక విమానాలు వేసుకుని. మొన్నటికి మొన్న ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక కీలక బాధ్యత నిర్వహిస్తున్నటువంటి ఒక అధికారి శ్రీమతి బంగారంతో పట్టుబడింది విజయవాడ ఎయిర్పోర్ట్లో. ఏం దర్యాప్తు చేశారండి? ఏమైపోయింది వాళ్ళ వరకు ఆ అంశం? ఏం చర్యలు తీసుకున్నారు? ఆ తర్వాత మొత్తం కూడా కప్పిపెట్టేశారు కదా, అంతా సద్దుమణిగేలాగా చేసేశారు కదా. దాన్ని బట్టి అర్థం కావట్లేదా మీరు ఎంత గొప్పగా విజయవాడ ఎయిర్పోర్ట్లో భద్రత ఏర్పాట్లు ఉన్నాయో, ఎంత గొప్పగా ఇవాళ ఏపీ పోలీస్ని పనిచేయనిచ్చినటువంటి పరిస్థితి ఉందో ఇవాళ రాష్ట్రంలో. కాబట్టి ఇవాళ చాలా స్పష్టంగా కుట్రపూరితంగానే సిఐఎస్ఎఫ్ను అడ్డుకున్నారు. మేము గతంలో శాంక్షన్ చేయించినటువంటి సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీని విజయవాడ ఎయిర్పోర్ట్కి రానివ్వకుండా అడ్డుకొని ఏపీ పోలీస్ చేతిలోనే దాని సెక్యూరిటీ పెట్టి ఏపీ పోలీస్ పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళని అసలు పక్కకు దోసేసి మీ ఇష్టానుసారం విజయవాడ ఎయిర్పోర్ట్ కేంద్రంగా ఇక్కడ కొల్లగొట్టినటువంటి నల్ల డబ్బు మొత్తాన్ని కూడా ఇతర ప్రదేశాలకి తరలిస్తూ ఉన్నారు. ఇవాళ ఒక్క బేగంపేట విమానాశ్రయం పైన కాదు దర్యాప్తు జరగాల్సింది, విజయవాడ ఎయిర్పోర్ట్ పైన కూడా జరగాలి. రెండో పాయింట్, ఇవాళ రాష్ట్ర ఏవియేషన్ అడ్వైజర్ ఎవరండి? విఎన్ భరత్ రెడ్డి. మీరు ఎవరైనా వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి, AP airport development corporation director VN Bharat Reddy.
ఈ విఎన్ భరత్ రెడ్డి గారు చాలా ఆశ్చర్యకరంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఎయిర్పోర్ట్ కార్పొరేషన్ కూడా డైరెక్టర్ అయినా, తెలంగాణ గవర్నమెంట్ ఎయిర్పోర్ట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి విఎన్ భరత్ రెడ్డిని ఏరి కోరి ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి మీరు అడ్వైజర్గా దేనికి పెట్టారు? ఏ మన రాష్ట్రంలో ఎవరు లేరా? ఈ రెడ్డి గారు చెప్తే మీకు ఎవరు కనపడలేదా? అంటే ఈ భరత్ రెడ్డి గారు ఏమన్నా సిద్ధహస్తుడా? ప్రత్యేక విమానాల్లో నల్ల డబ్బును ఎలా తరలించాలి, ఏ రకంగా తరలించాలి, ఏ ఎయిర్పోర్ట్స్ నుంచి ఏ విధంగా తరలించాలి అని ఈ విషయాల్లో ఆయన ఏమన్నా ఎక్స్పర్టా? ఇవాళ అందుకనే కదా పాపం భరత్ రెడ్డి గారి దిశానిర్దేశంలో, భరత్ రెడ్డి గారి డైరెక్షన్లో బేగంపేట విమానాశ్రయం నుంచి చాలా గొప్పగా వెళ్ళిపోతూ ఉంది కదా నల్ల డబ్బు. మరి ఆ బేగంపేట విమానాశ్రయానికి సంబంధించి కూడా ఈయనేగా, విఎన్ భరత్ రెడ్డే కదా. తెలంగాణ ఎయిర్పోర్ట్స్కి డైరెక్టర్ విఎన్ భరత్ రెడ్డి అవునా కాదా? ఇవాళ అదే వ్యక్తిని మీరు అడ్వైజర్గా ఆంధ్రప్రదేశ్లో పెట్టారా లేదా? మరి భరత్ రెడ్డి ఆధ్వర్యంలో బేగంపేట విమానాశ్రయంలో అవకతవకలు జరిగినప్పుడు విజయవాడ ఎయిర్పోర్ట్లో జరగవని గ్యారంటీ ఏంటి? ఇది నా రెండో ప్రశ్న, మీరు సమాధానం చెప్పండి. ఒకటి, ముందు సిఐఎస్ఎఫ్ ఆపేశారు, రెండోది ఏరుకోరు ఆ భరత్ రెడ్డిని తెచ్చి ఇక్కడ పెట్టారు. ఆ భరత్ రెడ్డికి తోడు ఇవాళ ముఖ్యమంత్రి గారి సామాజిక వర్గానికి చెందినటువంటి ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి కూడా విజయవాడ ఎయిర్పోర్ట్కి డైరెక్టర్గా మీరు నియమించారు. ఏ ఇంకెవరు దొరకలేదా మీకు? ఏరుకోరి ముఖ్యమంత్రి గారి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తినే మీరు వాళ్ళు విజయవాడ ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా దేనికి పెట్టారు? విఎన్ భరత్ రెడ్డినే వాళ్ళ అడ్వైజర్గా దేనికి పెట్టారు? అంటే విజయవాడ ఎయిర్పోర్ట్గా మీరు ఏం చేస్తా ఉన్నారు? మీరు ఏమి చేయటం కోసం ఈ రకంగా స్కెచ్ చేశారు మీరు? ఈ ప్రశ్నలకి జవాబు ఏది సార్? కాబట్టి ఇవన్నీ గమనించిన తర్వాత ఖచ్చితంగా ఇవాళ ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైసీపీ దొంగల ముఠా రాష్ట్రంలో కొన్ని వేల కోట్ల రూపాయలు కొల్లగొడతా ఉన్నారో అవన్నీ కూడా ప్రత్యేక విమానాల్లో విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి ఇతర ప్రదేశాలకి తరలిస్తున్నారు. ఆ తరలింపు కుట్రలో భాగంగానే ఇవాళ ఒక విఎన్ భరత్ రెడ్డిని ఇక్కడ డైరెక్టర్గా పెట్టడం కానివ్వండి, సిఐఎస్ఎఫ్ భద్రతని ఇప్పటి వరకు ఇక్కడ రానివ్వకుండా చేయటం కానివ్వండి, ఇంకొక ముఖ్యమంత్రి గారి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా వేయనివ్వటం కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న ఇందాక నేను Vijayawada to Davos via London చెప్పా. ఏమంటే విజయవాడ నుంచి తిరుపతి వెళ్ళాలంటే హైదరాబాద్ వెళ్ళాలండి? మీరు సాధారణంగా ఎవరన్నా ఆలోచించండి, విజయవాడ నుంచి విమానంలో తిరుపతి వెళ్ళాలంటే హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుందా? విజయవాడ నుంచి తిరుపతి ఇది రూటు, విజయవాడ అంటే హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి తిరుపతి, దేనికి వెళ్ళారు సార్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు?
బేగంపేట విమానాశ్రయంలో విజయవాడ నుంచి నేరుగా తిరుపతి వెళ్లాల్సినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి విమానం హైదరాబాదు బేగంపేట విమానాశ్రయంలో దేనికి దిగింది? మీరు సమాధానం చెప్పండి. అవసరం లేదు కదా. ముఖ్యమంత్రి గారు తిరుపతి వెళ్ళాలంటే బేగంపేట విమానాశ్రయంలో దిగాల మధ్యలో? అంటే ఇవాళ మాకు అర్థమవుతోంది, ఆ రోజున ఇవాళ ప్రజలకి ఆ రోజున అర్థమై ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడైతే బేగంపేట విమానాశ్రయం నల్ల డబ్బుకి కేంద్రంగా మారిపోయిందని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే ఇవాళ చాలా స్పష్టంగా చెప్తూ ఉందో, ఈ రోజున అర్థం చేసుకోవాలి మనం. జగన్ రెడ్డి గారి విమానం తిరుపతి వెళ్లాల్సినటువంటి జగన్ రెడ్డి గారి విమానం బేగంపేట విమానాశ్రయంలో దేనికి దిగిందో ఇవాళ చాలా చక్కగా అర్థమైంది సార్ మాకు. ఎన్ని సూట్ కేసులు వేసుకెళ్లారు సార్ జగన్ రెడ్డి గారు? బాగా విమానం నిండా వేసుకెళ్ళిపోయారా సూట్ కేసులు? వేసుకెళ్ళిపోయి బేగంపేట విమానాశ్రయంలో దింపేశారా చక్కగా? అది మందే కదా ఎయిర్పోర్టు. ఇవాళ అర్థమైంది సార్. అబ్బబ్బా, ఏమి స్కెచ్లు వేస్తారు సార్ మీరు. కాబట్టి ఇవాళ అంటే ఇవన్నీ సరికొత్త టెక్నిక్స్ అన్నమాట. చాలా ఈజీగా గాల్లో ఎలా నల్ల డబ్బుని తరలించాలి అన్న అంశం మీద జగన్ రెడ్డి గారు చక్కగా ప్రపంచానికే వాళ్ళ ఒక ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ మేము తెలుగుదేశం పార్టీ పక్షాన ఒక స్పష్టమైనటువంటి డిమాండ్, విజయవాడ ఎయిర్పోర్ట్ పైన కూడా దర్యాప్తు జరగాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత 3.5 సంవత్సరాల కాలంలో నెలల వారీ ఏ ఏ సంవత్సరంలో ఎన్నెన్ని స్పెషల్ ఫ్లైట్లు ఇక్కడి నుంచి వెళ్ళాయి, ఏ ఏ ప్రదేశాలకు వెళ్ళాయి, ఎవరెవరిని ఎక్కించుకుని వెళ్ళాయి, ఈ జాబితా అంతా కూడా బయటికి రావాలి. దీనిపైన కూడా లోతైన విచారణ జరగాలి. విఎన్ భరత్ రెడ్డి గారి పాత్ర ఏంటో దీనిలో, మరి ఏవియేషన్కి అడ్వైజర్గా ఉన్నటువంటి విఎన్ భరత్ రెడ్డి గారి పాత్ర ఏంటో దానిపైన జరగాలి. సిఐఎస్ఎఫ్ భద్రతని ఇమ్మీడియట్గా విజయవాడ ఎయిర్పోర్ట్కి సిఐఎస్ఎఫ్ భద్రత రావాలి. మార్చి 2019లోనే CISF director general Rajesh Ranjan మేము విజయవాడ ఎయిర్పోర్ట్కి సిఐఎస్ఎఫ్ భద్రత ఇస్తాము అని ప్రకటన చేసిన తర్వాత ఈ రోజు వరకు దేనికి రాలేదో తక్షణమే సిఐఎస్ఎఫ్ భద్రతను విజయవాడ ఎయిర్పోర్ట్కి కేటాయించే విధంగా కూడా ఇవాళ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ, కేంద్ర ప్రభుత్వం దీనిపైన దృష్టి పెట్టి సిఐఎస్ఎఫ్ భద్రతని విజయవాడ ఎయిర్పోర్ట్కి ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటేనే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ నల్ల డబ్బు ఎగుమతులు, ఇవాళ రాష్ట్రం నుంచి వేరే వేరే సరుకులు ఏం ఎగుమతి అవుతా ఉన్నాయో మనకు తెలియదు, కానీ నల్ల డబ్బు మాత్రం భయంకరంగా ఎగుమతి అవుతా ఉంది. ఇవాళ ఎగుమతుల్లో మనం చూసినట్లయితే మొన్న ఈ మధ్యనే అనేక అంశాల్లో ఎగుమతుల్లో అట్టడుగున స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్. కానీ నల్ల డబ్బు ఎగుమతుల్లో మాత్రం దేశంలోనే టాప్, దేశంలోనే నంబర్ 1 చెప్తారు కదా ముఖ్యమంత్రి గారు, అన్నిట్లో నంబర్ 1 అని. సార్ నిజమే సార్, నల్ల డబ్బు ఎగుమతిలో దేశంలో మీరే నంబర్ 1 సార్, దానిలో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి ఆ రకంగా మీరు ఒక డిస్టింక్షన్ని సంపాదించుకున్నారు. కాబట్టి వీటన్నిటిపైన కూడా ఖచ్చితమైనటువంటి దర్యాప్తు జరిగి ఈ నల్ల డబ్బు ఎగుమతి కార్యక్రమానికి బ్రేక్ వేయాలని చెప్పి కేంద్ర విమానయాన సంస్థను కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. దర్యాప్తు సంస్థలు కూడా ఆ దిశగా దర్యాప్తు చేయాలని కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. అందరికీ నమస్కారం.
సార్, ఎయిర్పోర్ట్లో మీరు అన్నంత ఈజీగా ఉంటుందా పరిస్థితి?
ఇప్పుడు బేగంపేట విమానాశ్రయానికి సంబంధించి నేరుగా వాహనాలే విమానం దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ లోడ్ చేస్తా ఉన్నారని చెప్పి ఈడీ చెప్తా ఉంది. విజయవాడ ఎయిర్పోర్ట్ కూడా ఇవాళ ఏపీ పోలీస్, ఇప్పుడు నిజంగా మేము ఆ రోజున సిఐఎస్ఎఫ్ శాంక్షన్ చేయించాం రవి గారు. ఎందుకని సిఐఎస్ఎఫ్ రాలేదు ఇప్పటి వరకు? మేము ఆ రోజున హోమ్ మినిస్టర్తో ఒప్పించి శాంక్షన్ చేయించాం, వాళ్ళు ప్రకటన చేశారు కదా. మరి సిఐఎస్ఎఫ్ ఎందుకని ఎవరు ఆపేశారు? ఏపీ పోలీస్కి అసలు ఆ పవర్ ఉందా ఇవాళ? ఇవాళ వైసీపీ కార్యకర్తను చూసే ఇవాళ ఏపీ పోలీస్ భయపడేటటువంటి పరిస్థితి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఎవరికైనా ఒక వైసీపీ నాయకుడిని ఆపి అతను లగేజ్ చెక్ చేసే ధైర్యం ఉందా? స్పెషల్ ఫ్లైట్లు శుభ్రంగా సూట్ కేసులు వెళ్ళిపోతాయి, దానిలో ఎటువంటి అనుమానం లేదు. అందుకనే ముందు సిఐఎస్ఎఫ్ కంట్రోల్లో విజయవాడ ఎయిర్పోర్ట్ వెళ్ళాలి. అదేవిధంగా గత 3.5 సంవత్సరాల కాలంలో అసలు ఎన్ని స్పెషల్ ఫ్లైట్లు ఎక్కడెక్కడికి వెళ్ళా, ఎవరెవరు ప్రయాణించారో దానిపైన కూడా దర్యాప్తు జరగాలి.
కేంద్ర ఈడీలు ఉంటాయి, దర్యాప్తు సంస్థలు అనేక ఉంటాయి, ఏం పట్టించుకోవట్లేదు అంటారా ఇన్ని రోజులు?
అదే ఇప్పుడు ఇవన్నీ వాస్తవాలన్నీ వెలుగులోకి వచ్చిన తర్వాతైనా వాళ్ళు పట్టించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా వీటిపైన దృష్టి పెట్టకపోతే ఒక బేగంపేట కాదు కదా, విజయవాడ కూడా ఉందిగా. అంటే తెలంగాణ వరకే మీ ఫోకస్ ఉంటుందా? మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాం, కేవలం ఒక తెలంగాణ తెలంగాణ ఉన్నట్టు ఎయిర్పోర్ట్ కాదు సార్, మా పరిస్థితి కూడా చూడండి సార్. విజయవాడ ఎయిర్పోర్ట్లో మరి ఇవన్నీ నేను చాలా క్వశ్చన్స్ అడిగాను, మరి దానికి సమాధానాలు రావాలి కదా. తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తే వాళ్ళు డైరెక్టర్గా ఎందుకున్నాడు వాళ్ళు ఇక్కడ? మనకి ఎక్స్పర్ట్స్ లేరా? వేరెవరు దొరకలేదా? ఆ రెడ్డి గారే కావాల్సి వచ్చిందా? కాబట్టి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టకపోవటం కూడా తప్పే. కనీసం ఇప్పుడైనా మేము ఈ రోజున ఈ అంశాలన్నీ లేవనెత్తిన తర్వాత అయినా బేగంపేట మీద దర్యాప్తు జరుగుతున్నటువంటి సందర్భంలో విజయవాడ ఎయిర్పోర్ట్ మీద కూడా దర్యాప్తు జరగాలని మేము కోరుకుంటున్నాం.
మీరు డిమాండ్ చేయటమని ఏమన్నా కార్యాచరణ ఏమన్నా?
మేము పార్టీ పక్షాన మేము లేఖ కూడా రాస్తాం సివిల్ ఏవియేషన్ మినిస్టర్కి. మా ఎంపీలు ఢిల్లీలో ఉన్నారు, మా కనకమేడల గారు కానీ, జయదేవ్ గారు, నాని గారు, రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళందరి ద్వారా మేము సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ దృష్టికి తీసుకెళ్తాం. వచ్చే ఎప్పుడు సెషన్స్ జరిగినా కూడా ఈ అంశాన్ని గట్టిగా మేము లేవనెత్తాం. ఈ లోపలే మా ఎంపీస్ అందరూ కూడా వెళ్ళి కలుస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.